Welcome to our channel. ఖగోళంలో గ్రహాలు నిరంతరం రాశి సంచారం చేస్తూ ఉంటాయి. ఇలా సంచారం చేసే క్రమంలో రెండు అంతకంటే ఎక్కువ గ్రహాలు కలిస్తే ప్రత్యేక యోగాలు ఏర్పడి రాజచక్రకృతులను కలిసొచ్చేలా చేస్తాయి. ఈ నెల 14వ తేదీన రాహు, శని, శుక్రుడు, బుధుడు మీనరాశిలో కలుస్తుండటంతో ఎంతో శక్తివంతమైన శుభమైన చతుర్గ్రహ యోగం ఏర్పడుతుంది. దీనివల్ల కొన్ని రాశుల వారికి అద్భుతాలు సృష్టించబోతూ ఉన్నారు. రేపు ఏర్పడే యొక్క చతుర్గ్రహ యోగము వీరి జీవితంలో కొత్త వెలుగును తీసుకురాబోతుంది. దీనివల్ల వీరి జీవితంలో మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతున్నాయని పండితులు తెలియజేస్తున్నారు. రేపు ఆకాశంలో ఈ యొక్క అద్భుతమైన దృశ్యం వీరి జీవితాన్ని మార్చబోతుంది. ముఖ్యంగా ఏ ఏ రాశుల వారికి ఈ యొక్క యోగం వల్ల కలిసి వస్తుందనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి కన్యారాశి వారు. కన్యారాశి వారికి ఆర్థికంగా మంచి పురోగతి సాధిస్తారు. కన్యారాశి వారికి విశేషమైన ప్రయోజనాలు దక్కబోతూ ఉన్నాయి. జీవితంలో అన్ని సానుకూలతల మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి కన్యారాశి వారు. కన్యారాశిలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులకు పదోన్నతి లభిస్తుంది. అదేవిధంగా వేతనం కూడా బాగా పెరగడానికి అవకాశాలు కలుగబోతూ ఉన్నాయి. కన్యారాశి వారి యొక్క దాంపత్య జీవితంలో ఉన్న వారికి మేలు కలుగుతుంది. పెళ్లి కాని వారికి వివాహం కుదురుతుంది. రేపు జరిగే యొక్క చతుర్గ్రహ యోగము వీరి జీవితంలో కొత్త వెలుగును తీసుకురాబోతోంది. కొత్త బాధ్యతలను స్వీకరిస్తారు. ఏ పని తలపెట్టినా సంపూర్ణంగా పూర్తి చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉండటంతో సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు గడించబోతూ ఉన్నారు. కన్యారాశి వారి యొక్క భవిష్యత్తు ఎంతో అద్భుతం. ఈ రాశి వారికి ముఖ్యంగా రాశ్యాధిపతి బుధుడితో 4 గ్రహాలు సప్తమ స్థానంలో సంచారం చేస్తూ ఉండటం వల్ల ఈ రాశి వారి యొక్క వ్యక్తిగత జీవితంలో ఎంతో యాక్టివ్గా ఉంటారు. వీరి జీవితమే మారిపోబోతూ ఉంటుంది. ఏమాత్రం కూడా తీరిక లేకుండా ప్రయత్నాలు చేస్తారు. అనేక వ్యవహారాలను, పనులను ఏకకాలంలో నిర్వర్తించే ప్రయత్నము చేస్తారు. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. కన్యారాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. ఆస్తి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా సానుకూలంగా ఉంటాయి. ఆర్థిక వ్యవహారాలు సజావుగా సాగిపోతూ ఉన్నాయి. కన్యారాశి వారికి ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధం కుదురుతుంది. ప్రేమ ప్రయత్నాల్లో కూడా విజయాలు సాధించబోతూ ఉన్నారు. కన్యారాశి వారి యొక్క వృత్తి వ్యాపారాలలో భాగస్వామితో సంబంధాలు పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. వృత్తి వ్యాపారాలను కూడా విస్తరించడానికి ప్రయత్నాలు సాగించబోతూ ఉన్నారు. ముఖ్యంగా కన్యారాశి వారి యొక్క గురువు భాగ్యస్థానంలో ఉండటము, కుజుడు దశమ స్థానంలో ఉండటం వలన ఈ రాశి వారి యొక్క ఉద్యోగంలో పదోన్నతులు, జీతభత్యాలు పెరగడం వంటి అవకాశాలకి ఎన్నో శుభపరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఉన్నత స్థాయి వ్యక్తులతోటి పరిచయాలు కూడా ఏర్పడతాయి. ఆర్థిక పరిస్థితి చాలా అద్భుతంగా మెరుగుపడబోతోంది. ఆరోగ్యానికి లోటు ఉండదు. విద్యార్థులు ఎన్నో ఘన విజయాలను సాధించబోతూ ఉన్నారు. ప్రేమ వ్యవహారాలు కూడా ఎంతో సాఫీగా సాగిపోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ యొక్క చతుర్గ్రహ యోగము రేపటి నుంచి రాశుల వారి యొక్క జీవితాన్ని మార్చిపోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు.
అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. మతపరమైనటువంటి కార్యక్రమాల్లో కూడా పాల్గొనడము జరుగుతూ ఉంటుంది. కర్కాటక రాశి వారికి కోరికలన్నీ నెరవేరడంతో పాటు జీవితంలో కూడా పెద్ద పెద్ద లక్ష్యాలను చేరుకోబోతూ ఉన్నారు. చిన్న చిన్న ప్రయాణాలు కూడా చేస్తూ ఉంటారు. కర్కాటక రాశి వారి విద్యార్థులకు పోటీ పరీక్షల్లో కూడా విజయం సాధించబోతూ ఉన్నారు. పూర్తిగా అదృష్టవంతుల రాశులని చెప్పొచ్చు. ఏ పనిలోనైనా సరే విజయం సాధించబోతూ ఉన్నారు. ప్రతి పనులను కూడా మీదే పైచేయి అవుతుంది. చతుర్గ్రహ యోగము ఈ రాశి వారి యొక్క భవిష్యత్తునే మార్చిపోతుంది కర్కాటక రాశి వారికి. ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క భాగ్యస్థానంలో గ్రహాలు ఎక్కువ సంఖ్యలో కేంద్రీకృతం అవటంతో పాటు భాగ్య లాభాధిపతుల మధ్య కూడా పరివర్తన అది ఎక్కువగా జరగటం వలన ఈ రాశుల వారికి ఎంత అదృష్టం రాబోతోంది. జీవితం నల్లేరు మీద బండిలా సాగిపోబోతూ ఉంది. జీవితాన్ని మలుపు తిప్పగల ఎన్నో శుభపరిణామాలు ఈ రాశి వారికి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. కర్కాటక రాశి వారు ఉద్యోగం చేస్తున్నటువంటి ఉద్యోగులకు, నిరుద్యోగులకు కూడా విదేశీ ఆఫర్లు రాబోతూ ఉన్నాయి. ఉద్యోగంలో పదోన్నతులకు ఎన్నో అవకాశాలు రాబోతూ ఉన్నాయి. జీతభత్యాలు కూడా అంచనాలు మించి పెరగబోతూ ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిత్య కళ్యాణం పచ్చతోరణంలా సాగిపోబోతూ ఉన్నాయి. రావాల్సినటువంటి డబ్బు ఏదైతే ఉందో ఆ సొమ్మంతా కూడా అప్రయత్నంగానే చేతికి అందబోతూ ఉంది. 1-2 వ్యక్తిగత సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారము అవుతాయి. మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఆర్థిక వ్యవహారంలో స్థిరమైన నిర్ణయాలు తీసుకుని ఆచరణలో పెట్టడము జరుగుతుంది. కర్కాటక రాశి వారి బంధుమిత్రులతో కూడా మంచి కాలక్షేపాలు చేస్తారు. ఆరోగ్యం ఎంతో కుదుటపడుతుంది. ముఖ్యమైనటువంటి పనులు, వ్యవహారాలు కూడా పట్టుదలతో పూర్తి చేస్తారు. ఉద్యోగాలు కూడా మారడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు కూడా కష్టపడి పనిచేసి ముందడుగు వేస్తారు. ప్రేమ వ్యవహారాలు కూడా చాలా వరకు ఉత్సాహంగా సాగిపోబోతూ ఉన్నాయి. కర్కాటక రాశి వారికి ఇది ఒక అమోఘమైనటువంటి భవిష్యత్తుగా చెప్పుకోవచ్చు. తర్వాత రాశివారు వృషభ రాశివారు. వృషభ రాశి వారి ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోవడానికి అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. కొత్త కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. కెరీర్కు సంబంధించి ఇప్పటి వరకు నెరవేరినటువంటి ప్రయోజనాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరుతాయి. గతంలో కంటే కూడా వీరి యొక్క ఆర్థిక పరిస్థితి ఇప్పుడు ఎంతో అద్భుతంగా మెరుగుపడడానికి అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. ఆకస్మికమైనటువంటి ధనలాభాలు ఎన్నో కలుగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. వృషభ రాశి వారికి కుటుంబంలో కూడా ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొనడానికి, ఎంతో ఆనందకరమైన జీవితానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి లాభస్థానంలో ఎక్కువ గ్రహాలు ఇలా కలవటం వల్ల, ఈ యొక్క చతుర్గ్రహ యోగం వల్ల రాశ్యాధిపతి శుక్రుడు ఉచ్చస్థితిలో ఉండటం వల్ల కూడా పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా ఉండబోతుంది. ఏ రంగంలో అయినా సరే వీరికి అద్భుతాలు చూడబోతూ ఉన్నారు.
అంచనాలకు మించి పురోగతి సాధిస్తారు. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. ఆర్థిక పరిస్థితి ఇదివరకంటే అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు పదోన్నతులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో కూడా లాభాలు అంచనాలను మించి ముందడుగు వేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారి జీవితంలో వృత్తిపరమైనటువంటి జీవితంలో కూడా చాలా యాక్టివిటీగా ఉండి యాక్టివిటీగా ముందడుగు వేస్తారు. షేర్లు, స్పెక్యులేషన్స్, ఆర్థిక లావాదేవీలన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ విశేషంగా లాభాలను అందించబోతున్నారు. మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఏ ప్రయత్నమైనా కూడా ఫలిస్తుంది. కుటుంబ పరంగా కూడా ఒకటికి రెండు సుపరిణామాలు ఎన్నో చోటు చేసుకుంటూ ఉంటాయి. బంధుమిత్రులతో పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ప్రయత్నాలకు మంచి స్పందన లభిస్తుంది. కొత్త కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. తొందరపడి ఎవరిని కూడా నమ్మడం అనేది అంత మంచిది కాదు. విద్యార్థులు కూడా బాగా కష్టపడాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో సఖ్యత, సాన్నిహిత్యం కూడా పెరుగుతుంది. వృషభ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. తరువాత రాశివారు సింహరాశి వారు. ఈ రాశి వారికి కూడా అష్టమ స్థానంలో యొక్క చతుర్గ్రాహ యోగం వల్ల ఎక్కువ అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. కష్టార్జితం లాభాలు ఇస్తుంది. ఆర్థిక లావాదేవీలు దూరంగా ఉండటం మంచిది. డబ్బు ఇవ్వడం, తీసుకోవటం వంటివి పెట్టుకోకండి. ఆర్థిక వ్యవహారాల్లో కూడా ఆచితూచి వ్యవహరణం చాలా మంచిది. వృత్తి ఉద్యోగాల్లో ఒత్తిడి, వేధింపులు, శ్రమకాంత కొంత ఎక్కువగా ఉంటుంది. అయితే అష్టమ స్థానంలో రాష్ట్రాధిపతి రవితో పాటు ఉచ్చ శుక్రుడు ఉండడం వల్ల ఆదాయం ఇబ్బడిముబ్బడిగా పెరుగుతుంది. వ్యాపారాల్లో లాభాలు పెరుగుతాయి. ఉద్యోగంలో బాధ్యతలు పెరుగుతాయి. చేపట్టిన ప్రతి పనులను కూడా అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. ఆరోగ్యము బాగుంటుంది. నిరుద్యోగుల ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. పెళ్లి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో విదేశాల్లో స్థిరపడిన పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. విద్యార్థులు బాగా కష్టపడతారు. ప్రేమ వ్యవహారాలు కూడా అద్భుతంగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.